ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి కేటీఆర్పై తీవ్ర ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అధికారంలో ఉన్న 10 ఏళ్ల కాలంలో మ్యాపింగ్, ట్యాపింగ్, లూటింగ్ చేశారంటూ ప్రత్యర్థి నేతలు ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యవహారంపై సిట్ విచారణ తప్పదని balmuri venkat స్పష్టం చేశారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మాజీ మంత్రి కేటీఆర్పై రాజకీయ ఆరోపణలు మరింత తీవ్రతరం అవుతున్నాయి. అధికారంలో ఉన్న సమయంలో ప్రతిపక్ష నాయకులు, వ్యాపారులు తదితరులను ముందుగా మ్యాపింగ్ చేసి అనంతరం వారి ఫోన్లను ట్యాప్ చేశారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. వారి మాటలను వినిపించి బెదిరింపులకు పాల్పడి లూటింగ్ చేశారంటూ ప్రత్యర్థి నేతలు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఈ వ్యవహారాలే ఇప్పుడు బయటకు రావడంతోనే సిట్ విచారణను ఎదుర్కోవాల్సి వస్తుందని ఆరోపించారు balmuri venkat. ట్యాపింగ్ కేసు డొల్లా అయితే రోడ్లపైకి వచ్చి ఆందోళనలు ఎందుకు చేస్తున్నారని విమర్శకులు ప్రశ్నించారు. కేసు డొల్ల కాదని, తీగ లాగితే డొంక కదిలే పరిస్థితి ఉందన్న భావనతోనే హడావిడి చేస్తున్నారని వ్యాఖ్యానించారు.
కేటీఆర్ 10 ఏళ్లు మీరు అధికారంలో ఉన్నప్పుడు సిగ్గు శరం లేకుండా ప్రజలకి మెరుగైన పరిపాలన అందించడాన్ని పక్కన పెట్టి మీ వ్యవహారం అంతా కూడా మ్యాపింగ్, ట్యాపింగ్, లూటింగ్, ఎవరికి ఏం బిజినెస్లు ఉన్నాయి, ఎవరికి ఏం వ్యాపారాలు ఉన్నాయి, ఏ ప్రతిపక్ష నాయకులు ఏ రకంగా ఇబ్బంది పెట్టవచ్చని మ్యాపింగ్ చేసుకొని దాని తర్వాత అడ్డగోలుగా ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకునే సంభాషణను విని ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళ సంభాషణను విని దాని తర్వాత దాన్ని మీ దగ్గర అస్త్రంగా మర్చుకొని అస్త్రంగా పెట్టుకొని వాళ్ళని లూటింగ్. 10 ఏళ్ల మీ పరిపాలనలో మ్యాపింగ్, ట్యాపింగ్, లూటింగ్ అనే విధంగా మీ పరిపాలన కొనసాగింది. మొదటేమో ఫోన్ ట్యాపింగ్ కేసు డొల్లా అని చెప్పి మాట్లాడిన నువ్వు ఈ రోజు దాన్ని గుంజుతే తీగ పట్టుకొని గుంజుతే డొంక కదిలేదు అనే విధంగా మీ మొత్తం కుటుంబం కూడా ఈ రోజు వణికే పరిస్థితి ఉంది. సిగ్గు శరం లేకుండా మరి ఫోన్ ట్యాపింగ్ కేసు డొల్లా అయితే రోడ్లపై వచ్చి ఆందోళన ఎందుకు చేస్తున్నారు? ఎందుకు ఇంత భయాందోళనకు గురవుతున్నారు? దీన్ని ఈ రోజు నేను తప్పించుకోనికి కేసీఆర్ గారు మీరంతా కూడా కేంద్ర బడ్జెట్ ని అడ్డం పెట్టుకుని ఈ యొక్క వ్యవహారం నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరెన్ని డ్రామాలు ఆడినా ఫోన్ ట్యాపింగ్ కేసు డొల్లనా లేదా రాబందులు లేక రాక్షసత్వంతో పనిచేస్తూ మీరు అడ్డగోలుగా ఎంతమందిని ఇబ్బంది పెట్టినో అతి త్వరలో అన్ని బయటికి వస్తాయి. అది డొల్లనా మీ డొంక కదిలించే కేసా, నిజ నిజాలన్నీ కూడా బట్టబయలైతే తెలంగాణ ప్రజలన్నింటినీ గమనిస్తున్నారు. ఇప్పటికన్నా సిగ్గు శరం తెచ్చుకొని మీరు చేసిన తప్పుదానికి తెలంగాణ ప్రజలకి క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా.
ఉమ్మడి 10 జిల్లాల పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థిని విద్యార్థుల రాష్ట్ర స్థాయి స్పోర్ట్స్ మీట్ను రామంతపూర్ పాలిటెక్నిక్ కళాశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్టేట్ లెవెల్లో గెలుపొందిన విద్యార్థులను సౌత్ జోన్ స్పోర్ట్స్ మీట్లో ఆడించడం జరుగుతుంది. విద్యతో పాటు విద్యార్థులకు ఆటలపై పెంపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. వారి మానసిక ఎదుగుదలకు క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయి. కనీసం రోజులో ఒక గంట అయినా క్రీడలకు కేటాయించినట్లయితే ఆరోగ్యం మెరుగవుతుందని తెలిపారు.
I'm glad that I'm here now today and ఇంతకు ముందు కూడా నేను సెక్రటరీ సార్ పుల్లయ్య సార్తో మాట్లాడాను. చాలా చక్కగా స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేస్తున్నారు.
ఇక్కడ చాలా మంచి స్పోర్ట్స్ ఫెసిలిటీస్ నేను చూశాను. I'm very happy after seeing the sports complex. City మధ్యలో ఇంత మంచి ఫెసిలిటీ స్పోర్ట్స్ కోసం ఉంది. అండ్ యాజ్ సార్ చెప్పారు, సెక్రటరీ సార్ చెప్పారు, స్పోర్ట్స్ పర్సన్స్తో పాటు స్టాఫ్ని కూడా ఎవ్రీడే వన్ అవర్ ఆడాలని చెప్తున్నారు. It's really great, sir. Generally education institutes అంతా స్పోర్ట్స్కి ఎంకరేజ్ చెయ్యరు, but as a polytechnic college.
Volleyball మరి ప్లేయర్ అండ్ కోచ్ కూడా వారు సమక్షంలో ఇట్లా డీసీపీ గారు వచ్చారు ఇప్పుడే. వారి సమక్షంలో ప్రిన్సిపాల్ గారు, స్టాఫ్ అంతా కూడా చాలా ఉత్సాహభరితంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. It's a great day for us really. All the students came from different districts of the state. ప్రతి సంవత్సరం కూడా మేము విధంగా కాలేజీ లెవెల్లో, జిల్లా లెవెల్లో అండ్ స్టేట్ లెవెల్లో కూడా జరుపుతాం పిల్లలకి. ఇక్కడ సెలెక్ట్ అయిన పిల్లలు రేపొద్దున సౌత్ ఇండియన్ స్టేట్స్లో ఆడటానికి కేరళ వెళ్తున్నారు నెక్స్ట్ మంత్. సో మేము అన్ని రకాలుగా పిల్లల్ని మరి డెవలప్ చేయాలని, హోలిస్టిక్ డెవలప్మెంట్ ఉండాలని, విద్యతో పాటుగా విలువలతో పాటుగా మరి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కూడా ఉండాలని, వారికి చక్కటి మరి పర్సనాలిటీ డెవలప్ కావాలని ఉద్దేశంతో.
దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుడు అయోధ్య కరసేవక్ నందరాజ్ గౌడ్ 33వ వర్ధంతిని బాగంబర్పేటలో ఘనంగా నిర్వహించారు. బాగంబర్పేటలో నందరాజ్ గౌడ్ స్మారక స్తూపం వద్ద నిర్వహించిన ఈ వర్ధంతి సభలో బీజేపీ నేతలు, కార్యకర్తలు భారీ సంఖ్యలో ఆయనకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ దేశ సంరక్షణ కోసం పోరాడి ఐఎస్ఐ ఉగ్రవాదుల చేతిలో హత్యకు గురైన అమరుడైన నందరాజ్ గౌడ్ త్యాగం తరతరాలకు స్ఫూర్తిదాయకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కృష్ణ యాదవ్, తెలంగాణ బీజేపీ రాష్ట్ర సెక్రటరీ గౌతమ్ రావు, ఆనంద్ గౌడ్, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇంట్లోకి వెళ్దామని వెళ్ళాడు. ఇక్కడ గేట్ తాళం వేసి ఉంది. మళ్ళా ఉరికొచ్చాడు. అక్కడ ఉరికి రాగానే పట్టుకున్నారు.
అంబర్పేటలో 33 సంవత్సరాల క్రితం
ఇష్టం వచ్చినట్టు వారిని పొడిచారు.
మా నాయకుడు,
వెంటనే నేను అక్కడి నుంచి ఎవరు కూడా ఈ ప్రాంతానికి రాలేదు.
పేదల పెన్నిదైనటువంటి నందరాజు గౌడ్ గారిని కొన్ని మతోన్మాద శక్తులు ఇక్కడే హత్యగావించడం జరిగింది.
వచ్చే వాళ్ళందరూ కూడా భయపడి అక్కడ ఇక్కడ వెళ్ళిపోయారు. ఒక నా మిత్రుడు ఆటో వచ్చింది.
వారి యొక్క వర్ధంతి సభను ఈరోజు ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం.
ఆటోలో కూర్చోబెట్టుకొని తీసుకొని వెళ్ళి పక్కన నవోదయ హాస్పిటల్ ఉండే, ఆ నవోదయ హాస్పిటల్ తీసుకెళ్తే ఆ డాక్టర్ ఏమన్నాడంటే, ఇంత కాటన్ పెట్టి ఇక్కడ వద్దు, నేను చూడను, గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళని చెప్పారు.
ఈ దేశంలో మతోన్మాద శక్తులు ఆ రోజు హిందూ దేవాలయం ఏదైతుందో రామాలయాన్ని పునర్నిర్మించాలని చెప్పి ఉద్యమం నడుస్తూ ఉంటే ఆ ఉద్యమంలో పాల్గొన్నటువంటి నాయకులను ఈ విధంగా హైదరాబాద్లో హత్యగావించడం జరిగింది.
గాంధీ హాస్పిటల్ తీసుకెళ్తుంటే మధ్యలో నాగవైకుంఠ అమ్మవారి టెంపుల్ ఉంది, దాటినాక వారు చనిపోవడం జరిగింది. వెంటనే హాస్పిటల్ నాన్న తీసుకుపోయాను.
ఏదైతే మతోన్మాద శక్తులు ఆ రోజు దేశ విభజనకు కూడా వారే కారణం.
తీసుకుపోయి స్ట్రెచ్చర్ మీద పండబెట్టి ఉంటే లోపల పెట్టారు.
మళ్ళీ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలా అనే ఒక ఆలోచనతోని నందరాజు గౌడ్ను హత్యగావించడం జరిగింది.
అప్పుడే దత్తాత్రేయ గారు, కిషన్ రెడ్డి గారు ఇద్దరు వచ్చి చూసి వాళ్ళు కిషన్ రెడ్డి గారు చాలా బాధపడి కన్నీళ్లు కార్చారు.
కాబట్టి నందరాజు గౌడ్ యొక్క హత్య చేయడం కారణంగానే భారతీయ జనతా పార్టీని మరియు ఈ యొక్క జాతీయ భావం కలిగినటువంటి నాయకులను ఆపగలుగుతాం అనే ఒక మూర్ఖత్వంతో చేసినటువంటి పని అవుతుందో అది ఎప్పటికి కూడా జరగదు.
ఎందుకంటే ఆయనతో మేము అయోధ్య వెళ్ళాము. ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా కానీ నేను, కృష్ణారావు గారు మరియు నరసింహరావు అని ఉండే ఆయన కూడా కీర్తిశేషులయ్యారు మా మనుషుల్లో.
దానికి రెట్టింపుగా ఈరోజు కార్యకర్తలందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు దేశంలో కూడా ఈ యొక్క రామ మందిర నిర్మాణం చేసుకోవడం జరిగింది.
తర్వాత సదా మా తిలక్ గారు ఇక్కడ ఏ కార్యక్రమం ఉన్నా అరే నలరాబాయి మనం పోవాలి.
చాలామంది నందరాజు గౌడ్ లాంటి యొక్క నాయకులు బలిదానం కావడము, వారి యొక్క త్యాగం కారణంగానే ఈరోజు దేశంలో.
చనిపోయే రోజు కూడా నా దగ్గరికి వచ్చి అరే ఇంకా నువ్వు తయారు కాలేదా, నేను పోయేది ఉందని. అలా నేను.
కర్మన్ఘాట్ ఆలయ భూముల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. హైకోర్టులో కేసు పెండింగ్లో ఉండగానే ఇండ్ల కూల్చివేతలకు సిద్ధమయ్యారని ఆరోపణలతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కర్మన్ఘాట్ ఆలయానికి చెందిన భూముల్లో ఉద్రిక్తత నెలకొంది. తెల్లవారుజామున సుమారు ఉదయం 4 గంటల సమయంలో ఇండ్ల కూల్చివేతకు ఆలయ అధికారులు, అధికార యంత్రాంగం సిద్ధమయ్యారన్న సమాచారం స్థానికుల్లో కలకలం రేపింది. ఎండోమెంట్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పుపై ఇప్పటికే బాధితులు హైకోర్టును ఆశ్రయించారు. అయితే కేసు విచారణ కోర్టులో పెండింగ్లో ఉండగానే కూల్చివేతలకు ప్రయత్నించడం చట్టవిరుద్ధమని బాధితులు ఆరోపిస్తున్నారు. గత 20 సంవత్సరాలకు పైగా నివాసం ఉంటున్న సుమారు 20 కుటుంబాలను ఖాళీ చేయించాలంటూ అధికారులు ఒత్తిడి తెస్తున్నారని బాధితులు వాపోయారు. అప్పీల్ చేసుకునేందుకు చట్టపరంగా 90 రోజుల గడువు ఉన్నప్పటికీ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. కేసు కోర్టులో ఉంది, అయినా ఇండ్లు కూల్చేస్తామంటూ వస్తున్నారు. మాకు న్యాయం చేయాలి. కోర్టులో విచారణ కొనసాగుతున్న సమయంలో ఇండ్లను కూల్చివేస్తామని అధికారులు రావడంపై బాధితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు దౌర్జన్యానికి దిగుతున్నారని, న్యాయ ప్రక్రియను లెక్క చేయకుండా చర్యలకు సిద్ధమవడం అన్యాయమని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హైకోర్టులో ఈ వ్యవహారంపై ఎలాంటి ఆదేశాలు వెలువడతాయన్నది ఇప్పుడు ఆసక్తిగా మారింది.
కదా మేడం, కూరగాయలు అమ్ముతుంటే ఏడ తక్కువ ఉంటే ఆడ పోయి కొనుక్కుంటాం.
ట్యాక్సీలన్నీ కట్టుకోవాలి.
కానీ ఇవి కూరగాయలైనా కావాని అయితే ఎవరు చూడరు.
కొనుక్కుంటాం. అది
ఆడ కనబడుతున్నాయి కూరగాయలని తీసుకుంటాం అంతే కదా.
ఎక్కడ పోయినా మాకు కూడా ఇల్లు దొరుకుతుంది కదా.
ఇప్పుడు జాగా అంటే జాగా అనుకుంటాం కానీ
ఇక్కడ గుడి స్థలం గుడి జాగానే మేము ఏమన్నా అన్యపుణ్యానికి తీసుకున్నామా?
ఆ
ఆకాలైన 600 గజం లెక్క కొన్నాము 30 ఏళ్ళ కింద.
ఇంటి ట్యాక్స్ కడుతుంటే ఇప్పుడు 10 ఏళ్ల నుంచి మేము కోర్టుకు డబ్బులు పెట్టి పెట్టి మాకు పెద్ద హరాస్మెంట్ అయిపోతుంది.
30 ఏళ్ళ కింద 600 గజం 300 3 ఎకరాలన్నర జాగా అమ్ముకొస్తే 130 గజాలు
కోర్టు లాయర్లకు పెట్టి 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 మా జీవితాలు ఇది అయిపోతుంది.
మా 3 ఎకరాలు ఉంటే ఇలా మాకు ఒకరొకరు 3 కోట్ల ఆస్తి ఎకరాలు రెక్కలు తీసుకోవాలి.
బంగారం అమ్ముకొని
సస్తే నలుగురం ఐదుగురం చచ్చినా సరే సావు కూడా ఇక మేము అందరు తానికి తిరిగి తిరిగి ఇసుకు పుట్టింది మా ఇసుకు అంతే.
పోతే పోతాం మేడం, మా పిల్లల కన్నా ఇల్లు ఉంటది. మరి పిల్లల కన్నా ఉంటది. పిల్లలకు మేము ఆస్తులు సంపాదించి ఇయ్యలేము. మా దగ్గర ఆ పరిస్థితి లేదు. మరి పిల్లలకి ఏమి ఇయ్యాలి? ఇల్లే ఇయ్యాలి. కాబట్టి మేము చచ్చిపోయి మా శవాల మీదకెళ్ళి వాళ్ళు పోయి ఏం చేస్తారో చేయరు అంతే.
వాళ్ళు పోయి అంతే.
ఆ పేరు వాళ్ళకన్నా ఉండని.
ఇల్లీగల్ కానే కాదు. ఇల్లీగల్ ఎట్లయితే ఎవడో దొంగ కొడుకు అమ్మిపోయిండు, మీరు అప్పుడు చేయాలి. వాడిని పట్టుకొని లోపలేయండి, అది ఇల్లీగల్ అవుతుంది. ఎవరినో తీసుకొచ్చి 35 ఏళ్ల కింద అమ్మిన లంజోడు వాడిని తీసుకుపోయి లోపలేయరు, అది ఇల్లీగల్. 35 ఏళ్ళు
అందరికీ శుద్ధమైన మంచినీరు అందించే లక్ష్యంతోనే ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో పలువురు సినీ తారలు సందడి చేశారు. ఇందుకోసం నిర్వహించిన ఫండ్ రైజింగ్ ప్రోగ్రాంలో సినీ నటీమణులు రెజీనా కసాండ్రా, నందితా దాస్, పింకీరెడ్డి పాల్గొన్నారు. దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో కలుషిత తాగునీటి వల్ల కలిగే అనారోగ్య సమస్యలను నిర్మూలించడమే లక్ష్యంగా కమ్యూనిటీ డెవలప్మెంట్ ఫౌండేషన్ ప్రధాన కర్తవ్యమని సంస్థ ఫౌండర్ రవిరెడ్డి అన్నారు. ఫండ్ రైజర్ 2026 కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. దాతృత్వం, వ్యాపార రంగం, పౌర సమాజంతో పాటు ప్రభుత్వ రంగాలకు చెందిన ప్రముఖ నాయకులు ఫండ్ రైజర్లో భాగస్వాములయ్యారు. ఈ ఫండ్ జరూ race to win foundation title స్పాన్సర్గా వ్యవహరించింది. దేశవ్యాప్తంగా పాఠశాలల్లో 550కి పైగా కమ్యూనిటీ ప్యూర్ వాటర్ శుద్ధి కేంద్రాలను ఏర్పాటు చేయడమే లక్ష్యమని నిర్వాహకులు పేర్కొన్నారు.
Pure water fund raiser, annual fund రేజర్కి వచ్చాను. I'm very close to Ravi Reddy గారు అండ్ his wife, and వాళ్ళు చేస్తున్న ఈ ఇనిషియేటివ్ చాలా మంచి ఇనిషియేటివ్. ఎందుకంటే వాటర్, మంచినీళ్ళు మాకు ఎంత ఇంపార్టెంట్గా ఉంది, అది మేము ఆల్వేస్ టేకింగ్ ఫర్ గ్రాంటెడ్ అనమాట. కానీ విలేజెస్లో కానీ, ఎస్పెషలీ ఇండియాలో, ఒక ఇండియా లాంటి ఒక కంట్రీలో, we have socio economic statuses చాలా డిఫరెంట్గా ఉంటుంది. The differences are very big అనమాట. సో విలేజెస్లో కానీ.
At the Community Development Foundation. It's a very important and a very noble cause of community pure water that Reddy sir, Reddy, Ravi Garu and Pratiksha ma'am are organizing and putting together. And I'm honored to be a part of this gala dinner tonight. So looking forward. Thank you.
Work చేస్తున్నారు వీళ్ళు. సో ఇలాంటి ఫండ్ రేజర్ అనేది చాలా important. Everybody should come join these kind of events and contribute and help them. Especially నాలాంటి వాళ్ళకి ఐడియా ఉంది, ఎందుకంటే నేను చాలా విస్తృతంగా వాటర్ సెక్టర్ రిఫార్మ్స్లో పనిచేశాను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో. సో వాటర్ అనేది ఎలా ప్రొడ్యూస్ అవుతుంది, ఎలా డిస్ట్రిబ్యూట్ అవుతుంది, ఎంత వాటర్ లాసెస్ ఉన్నాయి, ఎంతమంది ప్రజలకి వాటర్ లేదు, how they are suffering with lack of water and how impure water can cause diseases is something that I have known all my life. So I really compliment this organization.